చాలామంది నిరుద్యోగులు ఈ రోజుల్లో ఉద్యోగాలు రాక ఇబ్బంది పడుతూ ఉన్నారు. నేను ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ నాకు ఉద్యోగ అవకాశాలు దక్కడం లేదు అంటూ కూడా నిరుత్సాహపడుతూ ఉంటారు. ఉద్యోగ అవకాశాల కోసం ఎటువంటి రెమెడీస్ చేస్తే బెటర్ గురుగారు?
ఉద్యోగ అవకాశాలు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది జనరల్గా చెప్దాం, కాకపోతే ఇంకా డెప్త్కి మనం చెప్పొచ్చు, ఇంకా డెప్త్ కూడా వెళ్ళి చెప్పొచ్చు. సింపుల్ ఒకటే, ఎక్కడైతే మనకి ఒకవేళ జాబ్ ఆపర్చునిటీస్, న్యూ ఆపర్చునిటీస్ రావాలి అనుకుంటే ఒకటి మనకి ఏదైతే మనకి ఇవి వస్తాయి కదా, పసుపు కొమ్ములు అంటాం. పసుపు కొమ్ములు పొడుగువి, రౌండ్వి కాదు, పొడుగువి. పొడుగువి ఒక 7 తీసుకోవాలి. పసుపు కొమ్ములు 7 తీసుకొని గురువారం రోజు నీ మనసులో కోరిక ఏముందో కోరుకొని తలపై నుంచి క్లాక్ వైజ్ ఒక 7 టైమ్స్ తిప్పేసి దాన్ని ఏదన్నా బట్టలో కానీ లేదంటేనేమో ఎరుపు రంగు దారంతో కట్టి తీసుకెళ్ళి రావి చెట్టు దగ్గర పెట్టేసి రావి చెట్టుకు పచ్చిపాలు సమర్పించాలి. రావి చెట్టుకు పచ్చిపాలు సమర్పించేసి, రావి చెట్టు ఏంటి రిప్రజెంటేషన్, ఇద్దరు శని గురువు ఇద్దరు. సో నీ భాగ్యం మారాలి, వృత్తిలోకి రావాలి, రెండు కావాలి. సో ఇద్దరిని అక్కడ నువ్వు క్షమాపణ కోరుకో. తండ్రి తెలిసి తెలియక ఏమైనా జరిగి ఉంటే అది క్షమించి నా ఉద్యోగం వచ్చేటట్టు, ఆ ఉద్యోగంలో నేను స్థిరంగా ఉండేటట్టు, దాంట్లో మంచి ఇంకా డెవలప్ కావాలి తండ్రి అని చెప్పి కోరుకొని అక్కడ పెట్టేసి వెనక తిరిగి చూడుకొని వచ్చేసి ఆటోమేటిక్గా అక్కడ ఆపర్చునిటీస్ క్రియేట్ అవుతాయి.
తప్పులు చేసి ఉంటే
దాంతోపాటు ఒకవేళ జాబ్ వచ్చింది సార్, నాకు జాబ్ వచ్చింది, కానీ జాబ్ దగ్గర ఎక్కువ గ్యాంబ్లింగ్ చేస్తారు వీళ్ళు, గ్యాంబ్లింగ్ ఎక్కువ చేస్తారు, ఇంటర్నల్ అది నాకు నా మీద చెప్పటం, వీడి ఇది చేయటం.
ఇంటర్నల్ పాలిటిక్స్,
సింపుల్ ఏం లేదు, ఇంట్లో చింతపండు ఉంది కదా, చింతపండు గింజలు తీసుకోవాలి ఒక 7 చింతపండు గింజలు శనివారం రోజు తీసుకొని, ఎవరు వ్యక్తి పర్సనల్ అంటే ఇప్పుడు ఎవరు చెడు కోరొద్దు, కానీ అవతల వ్యక్తి నన్ను ఇబ్బంది పెడుతున్నప్పుడు మనం కూడా ఊరుకోలేం కదా.
అవును.
సో అక్కడ ఏం చేయాలంటే ఆ వ్యక్తి పర్టికులర్ నన్ను ఇబ్బంది పెట్టొద్దు, నా దూరం వెళ్ళిపోవాలి, నా గురించి ఆలోచన ఉండొద్దు అని చెప్పి కోరుకొని ఆ 7 కూడా ఎక్కడైనా సరే కానీ శనివారం రోజు సాయంత్రము 5:45 నుంచి 6:25 లోపు ఎక్కడైనా రావి చెట్టు దగ్గర వెళ్ళి గుంత తీసేసి అక్కడ పెట్టేసిరా, ఆటోమేటిక్ వాడు మైండ్ చేంజ్ అయిపోతుంది, నీ గురించి ఆలోచించడుగా, నెగిటివ్ అనేది పెట్టాడు. ఇంకోటి ఏంటంటే ఒకవేళ ఇది చేయలేము అనుకోరు, ఒకటి ఏదైనా చట్పట ఐటమ్, మిక్చర్ సంథింగ్ ఏదైనా చట్పట ఐటమ్ పక్షులకి ఐటమ్ మొదలుపెట్టు, పక్షులకు కానీ కాకులకు కానీ చట్పట ఐటమ్ ఇయ్యి. మళ్ళీ నీకు ఎక్కడైతే మన వర్క్ ప్లేస్ ఉందో ఆ వర్క్ ప్లేస్లో కనీసం నెలలో శుక్లపక్షంలో వచ్చే మొదటి మంగళవారము శనివారం సున్నుండలు పంచు. సున్నుండలు తీసుకెళ్ళి టెంపుల్కి వెళ్ళాము ప్రసాదం ఏదో సంథింగ్ అట్లా చెప్పి సున్నుండలు పంచు. పర్టికులర్ నెలలో శుక్లపక్షంలో వచ్చే మొదటి మంగళవారము శనివారం.
ఓకే.
ఎందుకు నీ మీద ఎవడు గ్యాంబ్లింగ్ ఉండదు, నీ ప్రమోషన్ ఆగదు, నీ ఇంక్రిమెంట్ ఆగదు.
అంటే జాతకంలో ఉన్నటువంటి దోషాలకి ఇంత చిన్న చిన్న రెమెడీస్ ద్వారా నిజంగా పరిహారాలు ఉంటాయా?
జరిగిపోతే 100% జరుగుతాయి. ఎందుకు జరగవు అది నేను అంటున్నా కదా, మనము గాలి మాటలు మనం మాట్లాడట్లే, నేను సైంటిఫిక్గా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా.
ఎగ్జాక్ట్.
ఇప్పుడు నువ్వు రావి చెట్టు దగ్గరికి వెళ్ళు అంటే మన శాస్త్రాలు ఏం చెప్తున్నాయి, ఇప్పుడు మన శాస్త్రాలలో రావి చెట్టుకి ఇచ్చిన విలువ ఏంటిది, మళ్ళీ అలాగే మనకి మర్రి చెట్టు దగ్గర ఏంటిది, మనకు మర్రి చెట్టు అంటే మన పూర్వీకులు.
అవును.
రావి చెట్టు శని గురువు, అలాగే మేడి చెట్టు ఉంది శని శుక్రుడు, అలాగే మనకి అరటి చెట్టు ఉంది గురువు. అరటి చెట్టు దగ్గర కూడా శుక్రుడు యొక్క పరిహారం చేస్తే అకాల ధన ప్రాప్తి ఉంటుంది తెలుసా? అది తెలియదు చాలామందికి. పర్టికులర్ శుక్లపక్షంలో వచ్చే మొదటి గురువారం రోజు తెల్లచందనం వస్తుంది. తెల్లచందనం 7 స్టిక్స్ తీసుకొని దాన్ని పసుపు రంగు దారంతో కట్టి బ్రహ్మముహూర్తంలో కానీ వెళ్ళి నువ్వు అరటి చెట్టుకు దాన్ని కొమ్మకు ఒక దగ్గర 3 వరుసలు చుట్టి 2 ముళ్ళు వేసి వదిలేసావా, నీకు ఏదో రకంగా డబ్బు వస్తుంది. అంటే నువ్వు అక్కడ ఏం చేస్తున్నావు, మీనరాశిలో శుక్రుడిని స్టేబుల్ చేస్తున్నావు. మీనరాశి ఎవరిది? గురువుది. సో గురువుది ఎవరిది చెట్టు? అరటి చెట్టు. అరటి చెట్టులో చందనం ఏంటి? వైట్. వైట్ ఎవరు రూల్ చేస్తారు? శుక్రుడు. హాఫ్ వైట్ చంద్రుడు, వైట్ శుక్రుడు. సో తీసుకెళ్ళి ఇక్కడ ఏం చేస్తున్నావు అంటే మీనరాశిలో శుక్రుడిని ఉచ్చస్థితిలో పెడుతున్నావు. సో ఉచ్చస్థితిలో పెట్టినప్పుడు ఏమవుతుంది? శుక్రుడు కారకుడు దేనికి? డబ్బుకి. అలాగే బృహస్పతి కారకుడు దేనికి? నీ భాగ్యానికి. అలాగే వ్యయస్థానికి కూడా కారకుడు బృహస్పతి, అంటే నీ ఎక్స్పెన్సెస్ కంట్రోల్ చేసి లాభాన్ని తీసుకొస్తాడు. ఇట్లా లాజికల్గా ఉన్నాయి మనకి. ఆ మధ్యలో ఒకటి బాగా ట్రోల్ అయింది. ఏంటిది, ఒకళ్ళు ఎవరో ఆస్ట్రాలజరు ఎవరో చెప్పారు, అది తేనెలో భార్య భర్తలు కొట్టుకుంటే లవర్స్ విడిపోతే తేనెలో 2 ఫోటోలు కలిపి పెట్టండి కలుస్తారు అంటే, వీళ్ళు కౌంటర్గా ట్రోలర్స్ ఏం చేశారంటే మనం విడిపోవాలంటే కారంలో పెట్టాలి, అట్లా బాగా ట్రోల్ చేశారు. అయితే నాకు అర్థం కాలేదు అది. ఎందుకంటే నువ్వు ఒక రెమెడీ చెప్తున్నప్పుడు దాని డెప్త్ మొత్తం నీకు తెలిసి ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు కృష్ణనే అనవచ్చు వచ్చి, నిన్న అమ్మ పోయి ఇది ఎట్లా పనిచేస్తుంది, దీంట్లో పెడితే ఎట్లా కలుస్తారు, దానికి ఎక్స్ప్లెనేషన్ మనం ఇవ్వాలి. ఇస్తే వాడు నోరు తెరవడు.
ఎగ్జాక్ట్లీ.
ఎగ్జాక్ట్లీ. అది తెలియక పాపం వాళ్ళు ట్రోల్ అయ్యారు వాళ్ళు. నేను దానికి రీజన్ చెప్తా, మీకు కూడా ఐడియా, ఆస్ట్రాలజీ ఐడియా ఉంది కాబట్టి మీకు తొందరగా కనెక్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రెమెడీ చేసేటప్పుడు తేనె అనేది గాజు బాటిల్ అయి ఉండాలి, ప్లాస్టిక్ ఉండొద్దు, ప్లాస్టిక్ పనిచేయదు, గాజు బాటిల్ అయి ఉండాలి. సో ఇక్కడ ఫస్ట్ అర్థం చేసుకుందాం, గాజు జ్యోతిష శాస్త్రంలో బుధుడు, గాజు లోపలేముంది? తేనె. తేనె మనం రుచి చూస్తే ఎంత మధురంగా ఉంటుంది. సో మధురానికి కారకుడు ఎవడు? శుక్రుడు. మళ్ళీ తేనెకి జ్యోతిష్యంలో కారకుడు ఎవడు అంటే కుజుడు. సో ఇక్కడ ముగ్గురు యాక్టివేట్ అవుతారు, బుధుడు, శుక్రుడు, కుజుడు. బుధుడు ఏం చేపిస్తాడు? అప్పటి జ్ఞాపకాలు తెప్పిస్తాడు. ఎప్పుడైతే నువ్వు ఫోటో పెడుతున్నావో తేనెలో పెట్టినావు, తేనెలో పెట్టినప్పుడు ఫస్ట్ బుధుడు యాక్టివేట్ అవుతుంది కదా, ఎందుకు ఇట్లా జరిగింది అని చెప్పి రియలైజేషన్ అయ్యి నేనన్నా సారీ చెప్తాను, నువ్వన్నా సారీ చెప్తావు, అట్లా కలుస్తాం.
ఓకే.
ఇది నేను లవర్స్కి అయితే వర్తిస్తా అనుకోను, భార్యాభర్తలకు చెప్తున్నా.
అంటే బుద్ధిని మార్చే అవకాశం కూడా ఉంటుంది అంటారు.
బుద్ధిని మారుస్తుంది మెయిన్ అదే బుద్ధిని, ఆ జ్ఞాపకాలు తీసుకొచ్చి ఆ బుద్ధి మారుతుంది. దాని తర్వాత శుక్రుడు యాక్టివేట్ అయ్యాడు. శుక్రుడు ఏంటి? ప్రేమ ఆప్యాయత కారకుడు, రిలేషన్షిప్ కారకుడే కదా.
అవును.
సో ఆ ప్రేమ ఆప్యాయత మళ్ళీ తీసుకొస్తాడు. కుజుడు ఏంటిది?
ఫిజికల్ అపీరియన్స్, ఫిజికల్గా మనం అప్పుడు కొన్ని జ్ఞాపకాలు అవి కూడా ఫిజికల్గా మళ్ళీ
ఆ అనుభవాలను కూడా గుర్తు చేసుకుంటారు,
తీసుకొస్తాడు. సో ఆ గాజు బాటిల్లో నువ్వు పెట్టడం వల్ల ఈ 3 గ్రహాలు యాక్టివేట్ అవుతాయి. అట్లా ఇప్పుడు నిజంగానే మనకి ఇంట్లో చాలామందికి తెలియంది ఏంటంటే,
అంటే ఒక గాజు గ్లాసులో తేనె ఉంచి ఆ తేనెలో గనక భార్యాభర్తల ఫోటోలు గనక దాంట్లో ఉంచితే ఖచ్చితంగా వారి మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు తొలగిపోయేటువంటి అవకాశం అయితే ఉండదు.
అది కూడా ఎక్కడ పెట్టాలి అంటే నైరుతి మూల. నైరుతి మూల అనేది ఏంటిదంటే రాహుస్థానం. నేను అన్నా కదా, రాహు అడిక్ట్ చేస్తాడు దేనికైనా. రాహు ఒక్కసారి నిన్ను ఇప్పుడు సినిమాలో అందుకని అందరూ కేతు సంఖ్యలో కానీ రాహు సంఖ్యలో కానీ వాళ్ళ పేరు ఉంటుంది. అంటే ఇప్పుడు ప్రశాంత్ నీల్ గారు తీసుకోండి, 13 అక్షరాలు ఉంటాయి. 30 ఆయనది కేతు సంఖ్య ఉంటుంది, 7 నెంబర్ ప్రశాంత్ నీల్. ఇప్పుడు స్టార్ బాయ్ సిద్ధు గారు కూడా ఉన్నారు, ఆయనది కూడా అంతే, 13 డిజిట్స్లో 4, 13 అంటే 4, 7 వచ్చింది ఆయనది. కానీ కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి. అది కూడా ఎక్కడ పెట్టాలి మనం? ఇప్పుడు ఈ తేనె బాటిల్ నేను తీసుకుపోయి ఎక్కడ పెడితే ఎక్కడ పెడతా అంటే కాదు అది. దాన్ని నువ్వు తీసుకెళ్ళి నైరుతి మూల నుంచి ఒక 4 ఇంచులు ఇటు జరపాలి, జరిపి అక్కడ పెట్టు. అది రిలేషన్షిప్ బాండింగ్ ప్లేస్. అది ఆస్ట్రో వాస్తులో అది నీ యొక్క ప్రేమ ఆప్యాయతని కలిగించే స్థానం అది. అదే నాకు ప్రాపర్టీ కావాలి, ఇదే రెమెడీ చేయొచ్చు సేమ్. ఇప్పుడు ఇదే రెమెడీ తేనెది, నేను నాకు ప్రాపర్టీ కావాలి సార్, సింపుల్ ఒకటే, మంగళవారం రోజు దగ్గరలో ఎక్కడైనా ఏ టెంపుల్ కన్నా పో, అక్కడ బెగ్గర్స్కి ముగ్గురికి ఒక ఎంత ఇస్తావు, 50 రూపాయలు ఇస్తావు, ఏమి ఇస్తావు ఇచ్చేసి 3 కాయిన్స్ మాత్రం కలెక్ట్ చేసుకో. వాళ్ళ దగ్గర నుంచి 1 1 రూపీ 3 కాయిన్స్ కలెక్ట్ చేసుకొని తీసుకురా. తీసుకొచ్చి అదే తేనె డబ్బా, అది గ్లాస్దే ఉండాలి. ఆ తేనె దాంట్లో నువ్వు అనుకో, నాకు ప్రాపర్టీ కావాలా, ఇల్లు కావాలా, సంకల్పం ఇచ్చుకొని అది దాంట్లో వేసి దాన్ని మూత పెట్టేసి ఇంట్లో ఈశాన్యం, ఈశాన్యం అంటే మన పూజ గదిలో ఎక్కడైతే ఈశాన్యం అవుతుందో అక్కడ పెట్టేసి దాన్ని గదపక్కు.
సంకల్పించుకోవాలి.
ఆ పని జరగకపోతే అన్నాడు పక్కా. ఎందుకంటే ఇక్కడ మనం ఎవరెవరు కలుపుతున్నాం, శుక్రుడిని, శనిని, అందరినీ, లాభాధిపతిని తీసుకొస్తున్నాం, ధనాధిపతిని తీసుకొస్తున్నాం, మళ్ళీ నీ లగ్నాధిపతిని కూడా తీసుకొస్తున్నాం. ఇప్పుడు చాలామంది ఏంటంటే అర్థం కాంది, ఇప్పుడు నాకు ప్రాపర్టీ లిటిగేషన్లోకి వెళ్ళిపోయింది సార్ అంటారు. ప్రాపర్టీ లిటిగేషన్లోకి వెళ్ళిపోయింది. ఫస్ట్ మనం జాతకంలో చూసేది ఏంటిది, 4th house కుజుడు ఎట్లున్నాడని చూస్తాం. నాలుగో ఇల్లు ఎట్లుంది, ఎందుకంటే ప్రాపర్టీ స్థానం నాలుగో స్థానం, కుజుడు భూకారకుడు. లిటిగేషన్లో పడ్డది అంటే నువ్వు వీళ్ళని చూసుడు ఏది నాయన, ఫస్ట్ బుధుడు ఏడున్నాడు చూడు, ఫస్ట్ బుధుడు చూడు. లిటిగేషన్లో పడుతుందంటే బుధుడు పడ్డాడు. ఎందుకంటే మనకి భూకారకుడు కుజుడు, కానీ భూపుత్రుడు బుధుడు.
బుధుడు.
సో ఆ భూమిని నువ్వు అనుభవించగలుగుతావా లేదా, లేదా నీ మీద ఎవడన్నా వేరేవాడు వచ్చి కూర్చుంటాడా? సొసైటీ కదా బుధుడు, సొసైటీ. సో వీడు నెగిటివ్ ఉన్నప్పుడు ఏమవుతుంది, ఎవడో ఒకడు వచ్చి కూర్చుంటాడు, నేను నాదరవే అని చెప్పి కూర్చుంటాడు. అట్లా మనం ప్రతిదీ కూడా ఇప్పుడు ఎంతోమంది జాతకాలు చూసిన తర్వాత ఎందుకు మళ్ళీ వాళ్ళు 6 months విడిపోవటం, ఎందుకు 1 yearలో విడిపోవటం, సంతానం కలగకపోవటం, పోయి చూస్తే మళ్ళీ ఆడ ఏమంటాం చెకప్ చేయించుకుంటే అన్నీ నార్మల్ ఉన్నాయి అంటారు, మెడిసిన్స్ తీసుకుంటారు, పిల్లలు కలగలే అంటారు. ఇంట్లో వాయువంలో బాత్రూమ్ ఉందా చూడు, కారు పిల్లలు, నా ఇంట్లో పిల్లలు మొండి చేస్తారు సార్, ఇంట్లో పిల్లలు చదువుకోర్రా అంటే ఇంటలేరు, వాళ్ళు స్కూల్కి వెళ్తలేడు, ఒకడు కాలేజ్కి వెళ్తలేడు, 10th దాకా బాగా చదివిండు, నైరుతి మధ్యలో ఏమైనా చెత్త చెదారం పెట్టినావా సజ్జ మీద చూడు, ఈ అబ్జర్వ్ చేయరు. నా కొడుకు ఏమో చేసిండు వాడు, ఇక ఇటు ఇటు తిరుగుతూ ఉంటారు, ఇక్కడ అబ్జర్వ్ చేయరు. ఇంట్లో అరే నైరుతి ఇప్పుడు నైరుతికి సెంటర్లో ఏమన్నా నీ ఇంట్లో బయట సజ్జ ఉందంటే ఆడేమైనా చెత్త చెదారం పెట్టినావా చూడు, ఆ ప్లేస్ ఎప్పుడు నీట్గా ఉండాలి, ఆ ప్లేస్ కానీ నీటిలోకి వెళ్ళిందా ఆటోమేటిక్ నీ పిల్లలు చదువుతారా, నాకు చూపిరు అట్లాంటి ఫ్యామిలీ ఎవరన్నా. అవి కొన్ని ఉంటాయి. మళ్ళీ ఇంకోటి ఏమంటారంటే వాస్తులు కూడా ఇవాళ రేపు ఎట్లయిపోయిందంటే, ఇప్పుడు ఇది నా ఇల్లు, నా ఇల్లు నాకు వాస్తు అంతే. ఇదే ఓరి తిక్కలోడా. ఇప్పుడు నా దగ్గరకు ఒక ఆయన వచ్చాడు, ఒక ఆయన బిజినెస్ జబర్దస్త్ నడిచింది, బాగా నడిచింది, ఇల్లు కొన్నాడు ప్రైమ్ లొకేషన్లో, ఈ మన ఫిజుద్ కూడా ఉప్పల్ దగ్గర మంచి మంచి సిఆర్ పెట్టి, చెప్పొద్దు కానీ ఎంతో పెట్టి కొనుక్కున్న పాప ఆయన. సో ఆయన దగ్గర ఏమైందంటే ఈయన ప్రాపర్టీ తీసుకుండు, G+1 ఈయన కొనుక్కున్నాడు. దాదాపు ఒక 2-3 ఇయర్స్ బాగానే ఉన్నాడు. థర్డ్ ఇయర్ నుంచి డౌన్ఫాల్ స్టార్ట్ అయింది. ఇక మనోడు ఏంటిది, నేను ఇంత మంచి బిజినెస్ నడిచింది, అంత నడిచింది, ఏంది ఇది ఉన్నట్టుంది, ఇంత డౌన్ఫాల్ అయింది, అటు తిరుగుతుంది ఇటు తిరుగుతుంది, ఆ జ్యోతిష్యం దగ్గర పోతుంది, అంత బాగానే ఉంది, ఆ ఇంట్లో ప్రత్యంగిర చేయాలి, చండీ చేయాలంటే పెంట్ హౌస్ మీద అన్నీ చేయించిండు, ఇంకా రివర్స్ అవుతుంది తప్ప ఏం నెగిటివ్ వస్తలేదు, పాజిటివ్ లేదు. ఇక డిపార్ట్మెంట్లో ఆయన నాకు ఒక ఆయన అక్కడ పరిచయం ఉన్న ఆయన ఉన్నారు, ఆయన చెప్పారు సార్ దగ్గరికి వెళ్ళండి ఇట్లా అని చెప్పి చెప్పారు. ఆయన వచ్చాడు. ఆయన నేను అన్న ఫస్ట్ తర్వాత, ఎందుకంటే నేను ఆ లొకేషన్ చూసా, నాకు ఐడియా ఉంది, ఒక్కసారి వీడియో కాల్ చేయండి సార్ అని నేను అన్న ఇంటికి. సో వీడియో కాల్ చేయగానే అర్థమైపోయింది ప్రాబ్లం ఏంటి అంటే, వీళ్ళకి ఎక్కడైతే ఉత్తర దిశ ఉందో, ఇప్పుడు వీళ్ళది వెస్ట్ ఫేస్, పక్కనోడు ఏం చేసిండంటే నార్త్ లేవట్టేసిండు.
ఓకే.
వాడు నార్త్ లేవట్టాడు, వీళ్ళ నార్త్ డౌన్ అయిపోయింది. అంటే వీళ్ళ బిల్డింగ్ డౌన్ అయింది కదా, ఆటోమేటిక్గా అక్కడ బిజినెస్ డౌన్ అయిపోయింది. వాంది మన మీద ఎట్లా ఇంపాక్ట్ ఉంటుంది, ఇదే క్వశ్చన్.
అంటే మన
నార్త్ ఏంటిది మనకి ఆస్ట్రో వాస్తులో ఏంటంటే నార్త్ అనేది న్యూ ఆపర్చునిటీస్. అది ఎప్పుడైతే బ్లాక్ అయిందో అంటే ఆడ నీడ వాడిది పెరిగి నీ మీద నీడ పడుతుంది. సో ఆటోమేటిక్గా నెగిటివ్ ఇంపాక్ట్ నీకు వస్తుంది 100%.
ఓకే.